హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, చాలా మంది అడుగుతున్నారు కదా double XL size tops. Double XL అయితే వచ్చేసాయండి. 270 రూపాయలు మాత్రమే. మీరు విన్నది నిజమే. చూడండి ఎంత బ్యూటిఫుల్ టాప్స్, కేవలం 270 రూపాయలు. చాలా బాగున్నాయండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. చాలా రిక్వెస్ట్ ఉంది సిస్టర్, ఎంత మంది రిక్వెస్ట్ చేస్తున్నారంటే పెద్ద సైజుల కోసం. ముందు డబల్ ఎక్స్ఎల్ ఏంటంటే మనం ఎంత స్టాక్ తెప్పించినా అస్సలు ఆగట్లేదండి, టక్క టక్క అయిపోతున్నాయి, తెప్పిస్తున్నాము అయిపోతూనే ఉన్నాయి. ఇంత రీజనబుల్లో ఇస్తున్నాం కాబట్టే చాలా మంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, మంచిగా మెసేజ్ కూడా చేస్తున్నారు. అలాగే ఏంటంటే వెళ్ళిన తర్వాత మంచి రివ్యూస్ ఇస్తున్నారు సిస్టర్, ఈ రేట్లకి మాకు మంచి క్వాలిటీలో ఇస్తున్నారని చెప్పి అందరికీ చాలా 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 thanks sister, ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు. అలాగే శారీస్ అయితే అయిపోయినాయండి, మళ్ళీ తెప్పిస్తాను, రాగానే వీడియో అయితే ఎస్ కలెక్షన్ అప్లోడ్ చేస్తాను. ఈ రోజు అయితే కలెక్షన్ చాలా బాగుంది, ఏదైనా తీసుకోండి, 270 రూపాయలు మాత్రమే. డబల్ ఎక్స్ఎల్ సైజెస్ అండి, ఇవన్నీ డబల్ ఎక్స్ఎల్. ఎక్స్ఎల్ వాళ్ళు డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు ఇద్దరు తీసుకోండి. 44 మెజర్మెంట్ పర్ఫెక్ట్ గా వచ్చాయండి, మెజర్మెంట్లో హ్యాపీగా తీసుకోవచ్చు. కేవలం 270 రూపాయలు. అలాగే షిప్పింగ్ ఉంటుందండి, మీరు ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా 50 రూపీస్, 3 కానీ 4 కానీ తీసుకుంటే 70 రూపాయలు పడుతుంది. ఒకవేళ ఎక్కువ తీసుకుంటే వెయిట్ని బట్టి అయితే నేను షిప్పింగ్ చెప్తాను మీకు, ఓకేనా? అంటే మనకి వెయిట్ని బట్టి మనకి డిటిడిసి షిప్పింగ్ అని ఇండియన్ పోస్ట్ షిప్పింగ్ అని పడుతుంది. ఒకటి కానీ 2 కానీ తీసుకుంటే 50, 3 కానీ 4 కానీ తీసుకుంటే కేవలం 70 రూపీస్ మాత్రమే పడుతుంది, ఓకేనా? చాలా బాగున్నాయి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాము. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే మంచి రీజనబుల్ కాస్ట్లో అయితే మన దగ్గర శారీస్ టాప్స్ అన్నీ దొరుకుతాయి, హ్యాపీగా చూసేసుకోవచ్చు. ఎందుకంటే 270 రూపీస్ అంటే ఏమొస్తుంది చెప్పండి. ఇంత మంచి కలెక్షన్ అయితే మన దగ్గర రమ్య కలెక్షన్లో దొరుకుతుంది అనమాట. చాలా బాగున్నాయి, మిస్ అవ్వద్దు. క్వాలిటీ మట్టుకైతే అద్దరిపోయింది సిస్టర్, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. అంటే 270 కదా, క్వాలిటీ ఎలా ఉంటుంది అని అనుకోవద్దు, 270. బట్ ఈ డ్రెస్ చూస్తే మీరు ఏ 500 600 లాగా ఉంటుంది అనమాట, అంత క్వాలిటీ. ఇంత రేట్లు మీరు ఎలా ఇస్తున్నారని మీకు అనిపించవచ్చు. మనకేంటంటే డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి వస్తుందండి. డైరెక్ట్గా మా సారు చాలా ఖరీదులలోనే ఎక్కువ ఉంటారనమాట. అక్కడ నుంచి మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి మన దగ్గరికి డైరెక్ట్గా రావటం వల్ల మీకు ఇంత రీజనబుల్ ఇవ్వటం అయితే మేము జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఈ టాప్స్ ఎవరైనా చూస్తే నిజంగా 270 రూపాయలకి ఈ టాప్లు నిజంగా వస్తాయా అని అనుకుంటారు. నిజంగానే 270 రూపాయలు మాత్రమే. బట్ మిస్ చేసుకోమాకండి, చాలా బాగుంటాయి. సూపర్ అంటే సూపర్ గా ఉంది క్వాలిటీ. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి సిస్టర్. చూడండి సిస్టర్, ఇంకొక విషయం ఏంటంటే ఇందులో అంబ్రెల్లా ఉన్నాయి, నేరకట్టు ఉన్నాయి. నేరకట్టు వచ్చేసి ఒక 3 సెట్లే ఉన్నాయి, లాస్ట్ లో పెట్టాను, ఓకేనా? చూసి తీసుకోండి. ఫస్ట్ నేను చూపించేది ఏంటంటే అంబ్రెల్లా 44 మెజర్మెంట్ అండి. చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇది పైన వచ్చేసి ప్రింట్ కాదండి, క్లాత్ లోనే వచ్చింది. నెక్ ప్యాటర్న్ వచ్చేసి మనకి అద్దాలతో వర్క్ అయితే చేశారు. ఎక్సలెంట్ గా ఉందండి. 44 మెజర్మెంట్ పర్ఫెక్ట్ గా ఉన్నాయి అనమాట. కావాలంటే చూపిస్తాను చూడండి ఒకసారి. మెజర్మెంట్ చూసే బుక్ చేసుకోండి, రాంగ్ మెజర్మెంట్ బుక్ చేసుకోవద్దు. చూసారా పర్ఫెక్ట్ గా ఉంది సైజ్.
చూడండి, XL XXL వాళ్ళు తీసేసుకోండి. కేవలం 270 రూపాయలు మాత్రమే, మిస్ చేసుకోవద్దు. చూడండి, ఇవి వచ్చేసి సింగిల్ పీస్లే సిస్టర్. ఇదే పీస్ మీకు 4 కావాలన్నా దొరికింది. చూడండి, అంబ్రిల్లా అండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి చూడండి, ఎంత బాగుందో. ఇక్కత్ ప్యాటర్న్, నెక్ ప్యాటర్న్ చూడండి ఎంత సూపర్ ఉందో. XL XXL వాళ్ళు బుక్ చేసుకోండి అంబ్రిల్లా. ఇది కూడా XL XXL వాళ్ళు బుక్ చేసుకోండి సిస్టర్. ఫుల్ గేరాతో చాలా బాగున్నాయండి అంబ్రిల్లా. సూపర్ అంటే సూపర్ అండి అసలు. 270 రూపాయలు సిస్టర్, కేవలం 270 రూపాయలు. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయండి. ఈ కలర్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, blue colour, peach colour, tomato red అంటే డార్క్గా ఉంది కలర్, మంచి డార్క్ కలర్ సిస్టర్. ఎందుకంటే రఫ్ అండ్ టఫ్ యూస్కి సూపర్ ఉంటాయి అసలు, చాలా బాగున్నాయి. ఇది కూడా చూడండి, ఇది కూడా సింగిల్ పీసే. ఇది 4 కావాలన్నా దొరికింది మీకు. రత్నావళి కలర్ షేడ్ చాలా బాగుందండి. ఇది కూడా అంబ్రిల్లానే. నేరకట్టు వస్తే నేను చెప్తాను. ఇది కూడా అంబ్రిల్లాయేనండి. ఇది కూడా అంబ్రిల్లానే. చూసారా ఎంత బాగున్నాయో, ఎంత సూపర్ లుక్ ఉన్నాయి చూసారా సిస్టర్. అసలు 270 రూపాయలండి, XXL size. మళ్ళీ ఇది చూడండి, లైట్ మనకి స్కై కలర్ వస్తుందండి, లైట్ స్కై కలర్ చూడండి. ఇది వచ్చేసి లైట్ పీచ్ కలర్ అండి, లైట్ పీచ్ కలర్ అనమాట, చాలా బాగుంది. ఓకే సిస్టర్, ఇక్కడ నుంచి మనకి నైరా కట్టు. ఇది నైరా కట్ అయితే వస్తుంది. జస్ట్ 3 సెట్లు మాత్రమే ఉన్నాయి. ఇదిగోండి నైరా కట్టు చూడండి, XXL size. ఇది కూడా XL XXL వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇది కూడా XL XXL వాళ్ళు బుక్ చేసుకోండి. నైరా కట్, నైరా కట్లు చాలా మంది అడుగుతున్నారండి. ఇది కూడా నైరా కట్ అండి. ఇది కూడా నైరా కట్. డైలీ యూస్కి అయితే చాలా బాగుంటాయండి. ఇది కూడా నైరా కట్. ఇది కూడా నైరా కట్ అండి. ఇది కూడా నైరా కట్టే. ఇది కూడా నైరా కట్టే సిస్టర్. XXL size, అన్ని XXL సైజే. XL XXL వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. ఎల్ వాళ్ళు కావాలంటే మళ్ళీ సైజ్ పెద్ద పెద్ద చూసి తీసుకోండి. ఇది కూడా నైరా కట్టేనండి. ఇట్లా మడత పెట్టేసి ఉంచాను చూడండి, నైరా కట్. ఇక్కత్ ప్యాటర్న్ అండి. ఈ ఇక్కత్ ప్యాటర్న్ రాక చాలా రోజులు అయిపోతుంది. ఇది కూడా నైరా కట్. ఇది కూడా నైరా కట్ అండి. ఇది కూడా నైరా కట్. సిస్టర్ ఉన్న వరకు చూపించేస్తాను, చూసి త్వరగా స్పీడ్గా బుక్ చేసేసుకోండి. Bye sister, take care.